Hello all, welcome to Esha Vlogs. Karthika మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి దీపం పెడతాం కదా, దీపం పెట్టేశారా మీరు? ఆ దీపం నేను ఎలా పెట్టాను అండ్ ఇక్కడ చెన్నైలో గంగాహారతి చేశారు, అది ఎలా చేశారు అన్నది చిన్న క్లిప్పింగ్స్గా యాడ్ చేసి అయితే ఈ వీడియో తీయాలనుకున్నాను. ఒక్కసారి చూసేద్దాం. ఫస్ట్ అయితే గుడికి నేనేమేమి తీసుకెళ్తానో చూపిస్తాను, చూసేయండి. అందరూ తీసుకెళ్ళేవే, కాకపోతే ముందుగా అరేంజ్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా పసుపు కుంకుమ పెట్టుకుంటాను, ఒక మంచినీళ్ళ బాటిల్ అయితే పెట్టుకుంటాను అక్కడ కడిగి ముగ్గు వేయడానికి. అండ్ అలాగే ఒక పెద్ద ప్రమిద అయితే పెట్టుకుంటున్నాను అనమాట మూడు వందల అరవై ఐదు ఒత్తులకి. అండ్ అక్కడ హారతి ఇవ్వడానికి అయితే కర్పూరం పెట్టుకుంటున్నాను. ఏదన్నా పని చేసి అక్కడ తుడిచి కా చేతులకి తుడుచుకోవడానికి ఒక చిన్న గుడ్డ అయితే పెట్టాను. అలంకరించుకోవడానికి పూలు, అలాగే ముగ్గు పిండి. ముగ్గు వేసే కదా దీపం పెడతాం మరి. అండ్ ఇందాక మనం ఒత్తులు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టిన ఒత్తులు అయితే ఇక్కడ పెడుతున్నాను, నెయ్యిలో నానబెట్టుకున్నవి. దీపం వెలిగించడానికి అగరబత్తీలు అండ్ తాంబూలం పెట్టాలి కదా, అండ్ కింద మనము ప్రమిదకి ఏదో ఒక ఆకు వేసి పెట్టాలి కాబట్టి దానికోసంగా కూడా ప్రసాదం పెట్టడానికి రెండు అరటిపళ్ళు, దీపం వెలిగించడానికి ఒక మ్యాచ్ బాక్స్ అన్నమాట. ఇలా నేను తీసుకెళ్తాను. ఇవన్నీ కూడా నేను చిన్న బుట్టలో అయితే పెట్టుకొని వెళ్తానన్నమాట. మీరు మీకు సౌకర్యంగా ఏది ఉంటే అది పెట్టుకోండి. నా ఇంతవరకు అయితే నా దగ్గర ఒక చిన్న డబ్బా ఉండేది, పోపుల డబ్బా లాంటిది. అందులోనే అన్నీ పెట్టుకొని వెళ్ళేదాన్ని. ఆ డబ్బా ఈ మధ్య నేను పోగొట్టుకున్నాను అనమాట. అందువల్ల ఇలా ప్యాకెట్స్లో అయితే పెట్టుకుంటున్నాను. ప్యాకెట్స్లో పెట్టుకునేటప్పుడు నాకైతే ఫ్రీగా ఏమనిపించిందంటే చాలా స్పేస్ కలిసి వస్తుందని అనిపించింది. కాబట్టి ఇలాగే ప్యాకెట్స్లోనే అయితే తీసుకెళ్ళిపోతున్నాను. అన్నీ అయితే నీట్గా ఫిల్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. దీపం మనం పెట్టేటప్పుడు కింద కూర్చొని డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు కాబట్టి ఒక చాప అయితే పెట్టుకున్నాను చిన్నది. నేను దేవుడి రూమ్లో వాడతాను దీన్ని, దాన్ని నేను గుడికి అయితే తీసుకెళ్ళడానికి పెట్టుకున్నాను. సో ఇలా అయితే ప్యాకింగ్ అయిపోయింది. ప్రదోషం టైంకి దీపం పెట్టాలని వస్తే సందు లేదు, మరీ ఇంత జనాలు, దాంతోడు వాన కూడా మొదలైపోయిందనమాట. కాసేపు అయ్యాక అయితే కొంచెం వాన తగ్గింది అండ్ కూర్చోడానికి కొంచెం ప్లేస్ కూడా కనిపించింది. పెట్టుకున్న వస్తువులతో అయితే నేను ఇలా దీపం పెట్టుకుంటున్నాను. దీన్ని నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎలా పెడుతున్నాను ఏంటి అన్నది. ముందుగా అయితే కడుక్కొని నేను పసుపు పూసుకున్నాను, దాని మీద అయితే ముగ్గు పెట్టుకుంటాను అనమాట.
ఇక్కడితో నా పని అయిపోయింది, దీపం అలంకరించి ఇవ్వడం. దీపం అయితే వెలిగించడానికి ఇంటి యజమాని వెలిగించాలి అని చెప్పి గురువులు చెప్పారు. కాబట్టి మా ఆయన అయితే ఇక్కడ దీపం వెలిగిస్తున్నారనమాట. నేను ఇంకో రెండు ఉసిరి ప్రమిదలు పెట్టుకున్నాను. అదే నేతిలో నానపెట్టుకున్నాను నేను ఆ ఒత్తులు కూడా. వాటిల్నైతే ఇక్కడ నేను వెలిగిస్తున్నాను. ఇలా అయితే ఆ సదాశివుణ్ణి ప్రార్థించి మాకు ఉన్న సకల కష్టాలు కానీ, రోగాలు కానీ ఏమున్నా కానీ హరించమని చెప్పుకుంటూ మన ఛానల్ వాళ్ళకి కూడా ఏదైనా ఉన్నా కానీ తగ్గించాలని ఆ సదాశివుణ్ణి కోరుకుంటూ అయితే దీపం వెలిగించాము. తర్వాత లాస్ట్లో హారతి ఇచ్చేసాము. పౌర్ణమి అయ్యేసరికి ఇక్కడ గుళ్ళో అయితే మొత్తం అభిషేకాలు, అలంకరణ అంతా అయిపోయిన తర్వాత గంగా హారతి అయితే చేశారు. కోనేరు ఉంటుందన్నమాట ఇక్కడ గుడికి సపరేట్గా. ఆ కోనేరుకే అయితే హారతి అయితే ఇచ్చారనమాట. చిన్న క్లిప్ అయితే తీశాను చూడండి. ఇదయ్యాక ప్రసాదం క్యూలోకి అయితే వచ్చేసాము. ప్రసాదం తీసుకొని హాయిగా సదాశివుడిని తలుచుకుంటూ ప్రసాదం తినేసి అక్కడి నుంచి అయితే బయలుదేరాము. ఈరోజైతే అలంకరణలో మాకు శివుణ్ణి మొత్తం కూరగాయలతో డెకరేట్ చేశారనమాట. అది కూడా ప్రసాదంగా ఇచ్చారు. ఇక్కడ హారతి ప్రసాదాలు అందుకోవడం చాలా బాగా అనిపించింది. నేను లాస్ట్లో సదాశివుణ్ణి ఎలా అయితే కూరగాయలతో డెకరేట్ చేశారో అది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి.